ఒక ఊళ్ళో ఒక సాధు స్వభావం గల ఆవు ఉండేది. అందరితో మంచిగా, ఎప్పుడూ గొడవ లేకుండా యజమానిని మెప్పించేలా నడుచుకునే మంచి జంతువు. అందరూ దాన్ని చాలా ఇష్టపడేవారు. ఒకరోజు ఆవు అడవిలో మేతమేస్తూ ఉన్నప్పుడు దూరంగా ఓ బలమైన పులి ఆకలితో ఊగిపోతూ వచ్చింది. పులికి దూరంలో కనిపించింది మేతమేస్తున్న ఆవు. తిన్నగా మెరిసే శరీరం, శాంతంగా మేతమేస్తున్న దాన్ని చూసిన పులికి ఆకలి ఇంకా పెరిగింది. పులి దూకబోతున్న సమయంలో ఆవు గమనించి పలికింది. ఆగు పులిరాజా, ఒక చిన్న మాట విను. పులి ఆశ్చర్యంగా ఆగింది. ఆవు అడిగింది, నాకు రెండేఓ చంటిదూడు ఉంది. ఇంకా పాలు తాగే వయస్సు. ఈరోజు దానికి పాలు ఇవ్వలేదు. దయచేసి నాకు కొంత సమయమివ్వు. నా బిడ్డకి పాలిచ్చి మంచి బుద్ధులు చెప్పి తిరిగి వస్తాను. నాకు అసత్యం తెలియదు. నీ ముందు తప్పక వస్తాను. పులి హాస్యంతో, ఓహో, నిన్ను వదిలేస్తే నేను పిచ్చివాడినట్టు అవుతాను. కాని నీవు చెప్పిన మాటల్లో ఏదో నిజం కనిపిస్తుంది. సరే పోని, కాని తిరిగి రాకపోతే నీ కథ నన్నే చెప్పాలి. ఆవు ఆనందంతో ఇంటికి పరుగులు తీసింది. బిడ్డను చూస్తూ కంట్లో కన్నీళ్లతో, బిడ్డా, ఇది నా చివరి చూపు అయిపోతుంది. కాని నీకు నేర్పాల్సినవి చెప్పాలి. నీవు ఎప్పుడూ సత్యాన్ని పలుకు, అబద్ధమాటాడు. అందరితో సఖ్యంగా ఉండు, యజమానికి ఉపకరించు. నిజాయితీ జీవితం ఎంతో గొప్పది అని ఆవు బుద్ధులు చెప్పింది. ఇదంతా చూసిన పులికి ఆశ్చర్యం. ఈ ఆవు నిజంగా తిరిగి వచ్చింది. ప్రాణం కన్నా మాట విలువ ఎక్కువ అంటే ఇదే. పులి ఆవు వద్దకు వెళ్ళి ఇలా చెప్పింది. ఓ, నీ నిజాయితీకి నేను తల వంచుతాను. నిన్ను హింసించలేను. నీలాంటి జీవులు ఈ లోకానికి అవసరం. వెళ్ళు, నీ బిడ్డతో కలిసి ఆనందంగా జీవించు. ఆవు సంతోషంతో ఇంటికి చేరి తన బిడ్డతో కలకాలం హాయిగా జీవించింది. ఈ కథలో నీతి: చెప్పిన మాట నిలబెట్టుకుంటే ప్రతిఫలం దక్కుతుందే కాదు, గౌరవం కూడా దక్కుతుంది.